అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మహాగణాధిపతయే నమః.
ఎట్లయినా మనం చెప్పలేకపోతున్నాం కాబట్టి ఇక్కడ కూర్చున్న మాకు వినపడేటట్టు ఎవరన్నా గట్టిగా చెప్పండి అందరూ కూడా.
ప్రాణే నిత్యం మహేశ
ఉన్నాయి, మట్టితో చేశారు. అందులో పదకొండు వందల గోధుమలు ఉన్నాయి, పదకొండు వందల శనియలు ఉన్నాయి, పదకొండు వందల మినుములు ఉన్నాయి, పదకొండు వందల నువ్వులు ఉన్నాయి, పదకొండు వందల బియ్యం ఉన్నాయి. మొత్తం కలిపి ఆరు వేల ఆరు వందలు. ఐదు రకాల ధాన్యాలు, ఒక కోటి లింగాలు, మొత్తం కలిపి ఆరు కోట్లు. ప్లస్ శివాయ నమః. అందరి చేతిలో పేపర్స్ ఉన్నాయి, చూస్తున్నారు, ఏం చేస్తారో అవి అర్థమవుతుంది ఎవరికన్నా? శివాయ నమః, శివాయ నమః, అవన్నీ నామాలు కలిపి ఒక కోటి, అంటే మొత్తం కలిపి ఏడు కోట్లు. ఈ ఏడు కోట్లను కూడా మనం ఇప్పుడు గర్భాలయంలో వెళ్తాం. అక్కడ కింద ప్రధాన లింగం కింద ఒక చిన్న గర్తం, అంటే చిన్న సంపు లాంటిది ఏర్పాటు చేశారు. ఈ ఏడు కోట్లు కూడా పూజ తర్వాత మీ చేతుల మీదుగా, అంటే మీరు ఒక్కరే వేయరు, వ్యాసంగా పూజ పెడుతున్నాం, ఇక్కడ అర్చకులు ఉన్నారు, వారి చేతుల మీదుగా ఏడు కోట్ల ధాన్యం అంతా కూడా అందులో వేస్తాం రేపు. ఆ తర్వాత అక్కడ మొత్తం కూడా మూసేస్తాం. మూసిన తర్వాత స్వామివారి చేతుల మీదుగా ఏదైతే స్ఫటికలింగం ఉందో, మనం పెట్టే స్ఫటికలింగం ఐదు ముఖాలు ఉంటాయి దానికి, అఖండ స్ఫటికలింగం. తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారి మనసులో ఒక కోరిక కలిగింది. అదే వారి యొక్క పరమ గురువైనటువంటి శ్రీ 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 మదానంద సరస్వతి స్వామి వారి యొక్క నూట ఇరవై జయంతి. స్వామివారు లేరు, సద్గతి పొందారు. కానీ నూట ఇరవై జయంతి సందర్భంగా ఎక్కడైనా ఒక కోటి లింగాల గుడి కట్టాలి అన్నటువంటి సంకల్పం స్వామివారికి వచ్చింది.
అనుగుణంగానే సరే మన రామాలయంలో ఒక చిన్న శివాలయం కడదామని స్వామివారికి వెళ్ళాం. స్వామివారు అప్పుడే ఆలోచిస్తున్నారు కోటి లింగాల గుడి ఎక్కడ కట్టాలి అని. అప్పుడే మనం వెళ్ళడం మనం వెళ్ళడంతోనే స్వామివారు అన్నారు, సరే తప్పకుండా శివాలయం కడదాము, నేను ఏదైతే నా మనసులో కోటి లింగాల గుడి అనుకుంటున్నానో అది మీ ఆలయంలో కడదాము అన్నటువంటి విషయాన్ని చెప్పారు. అంత గొప్ప అవకాశం. తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. మరి ఎక్కడైనా స్వామివారు పెట్టారు, స్వామివారు అనుకుంటే ఎంతమంది అయినా ముందుకు వచ్చి కోటి లింగాల గుడి కడతారు. కానీ ముప్పై మూడు జిల్లాల్లో సంగారెడ్డి జిల్లా, రామచంద్రాపురం మండలం, కాకినాడ కాలంలో మనకు అవకాశం దొరికింది. మరి ఏం లింగం పెడదాము స్వామి అంటే మన మనసులో చిన్న కోరిక ఉంది, అదే మరకత లింగం పెడదామన్న ఆలోచన ఉంది. దానికి స్వామివారు కాదు కాదు, మనం మరకతం కన్నా దివ్యమైన లింగాన్ని పెట్టుకుందాం, అఖండ స్ఫటిక లింగాన్ని పెడదాము, ఐదు ముఖాలతో ఉన్నటువంటి లింగం పెడదాము. ఎవరికైనా మనసులో ఏముంటుందంటే లింగం అనగానే పైన ఉన్నటువంటి బాణం ఒక్కటే లింగాకారంలో కనబడితే అదే లింగం అనుకుంటాం. కానీ మనం పెట్టే లింగానికి ఐదు ముఖాలు ఉన్నాయి. ఎటు నుంచి చూసినా ఒక దిక్కు అమ్మవారు, ఒక దిక్కు నుంచి అర్ధనారీశ్వరుడు, ఒక దిక్కు నుంచి శివుడు, ఈ విధంగా రిఫ్లెక్ట్ అవుతూ ఐదు ముఖాలతో ఉన్నటువంటి లింగాన్ని మనం ఇక్కడ దేవాలయంలో ప్రతిష్టన కార్యం చేయించుకోబోతున్నాం. ఎల్లుండి ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాలకు స్వామివారి చేతుల మీదుగా. కాబట్టి ఈ ఏడు కోట్లు ఎక్కడ లేదు, మనం ఏదైతే లింగం పెడుతున్నామో దాని కింద ఈ ఏడు కోట్ల ధాన్యము ఇవన్నీ ఉంటాయి. దాని ద్వారా శక్తి పైన ఉన్నటువంటి ఒక అఖండ స్ఫటిక లింగాన్ని ప్రవహిస్తూ మనం కోరిన కోరికలన్నీ నెరవేరుస్తూ తేజీభీమానంగా ఈ యొక్క సీతారామచంద్ర స్వామి దేవాలయం సీతారామచంద్ర స్వామి దేవాలయంగా దేవస్థానంగా అప్గ్రేడ్ అవుతూ ముందుకు వెళ్ళబోతుంది మీ అందరి యొక్క సహాయ సహకారాలతో. కాబట్టి నిశ్శబ్దంగా ఉంటూ స్వామివారి యొక్క సూచనలు పాటిస్తూ ఈ యొక్క ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొనాలి. మీరందరూ పూజా కార్యక్రమం మిమ్మల్ని లోపల పంపిస్తారు, అప్పుడు తెలుస్తుంది మన దేశ లింగాలు ఎక్కడ ఉంటాయి. ఇంత గొప్ప అవకాశం మనకు పూర్వజన్మ కృతంలో ఏం పుణ్యం చేశామో మనకు దక్కింది. మరి లింగాలను ఎవరు చేశారు స్వామి అంటే స్వామివారి శిష్యులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి స్వామివారు సుమారు నాలుగు వేల మంది కోటి లింగాలు తయారు చేశారు. నాలుగు వేల మంది కోటి లింగాలు తయారు చేస్తూ ఈ ఐదు కోట్ల ధాన్యాన్ని ఒక్కొక్క ధాన్యం పదకొండు వందల చొప్పున లెక్క పెట్టి మనం పంపించారు. నువ్వులు లెక్క పెట్టమంటే పదకొండు వందల వరకు లెక్క పెడతారా? కానీ మీరు లెక్క పెడతా అంటే మీ పల్లెంలో కేవలం పదకొండు వందల నువ్వులు మాత్రమే ఉంటాయి. కాబట్టి నిశ్శబ్దంగా మీ మీ మనసులో మీ కోరికలను తెలియజేసుకుంటూ అర్చకులు స్వామివారు చెప్పిన విధంగా, వేద పండితులు చెప్పిన విధంగా ఈ యొక్క పూజా కార్యక్రమం పూజా కార్యక్రమం అయిన తర్వాత పూజ చేసిన తప్పకుండా అన్న ప్రసాదం తీసుకోవాలి. ఓపికగా ఉండాలి. జనాలు విపరీతంగా ఉన్నారు, స్థలం చిన్నగా ఉంది. ఒక రోజు రెండు గంటలకు మూడు గంటలకు భోజనం చేస్తే మనకి ఏమీ కాదు. కాబట్టి అంచెలంచెలుగా మిమ్మల్ని పంపిస్తారు. పంపించే ప్రతి ఒక్కరికి కూడా అన్న ప్రసాదం దొరుకుతుంది. ఓర్పుగా ఉండాలి. పూజా కార్యక్రమంలో పాల్గొనే వారు సాంప్రదాయ దృష్టిలో పాల్గొనాలి. సాయంత్రం సాయంత్రం ధాన్యాదివాసం ఉంది. అక్కడ డబ్బాలు ఏర్పాటు చేశాం. ధాన్యాదివాసానికి అక్కడ బాక్సులు డ్రమ్ములు ఏర్పాటు చేశాం. గోధుమలు, మినుములు, శనగలు, తెల్ల నువ్వులు, పెసర్లు, బియ్యం, ఈ ఐదు ఆరు రకాల ధాన్యాలు తీసుకొని ఎవరైతే వస్తారో వచ్చి మీకు తోచైనాక వంద గ్రాములు ఇస్తారా, రెండు వందల గ్రాములు ఇస్తారా, ఇయ్యకపోతారా, మీ ఇష్టం. ఇచ్చి అక్కడ శనగల దాంట్లో శనగలు, నువ్వుల దాంట్లో నువ్వులు ఆరు రకాల బాక్సులో వేసిన తర్వాత పండితులు ఎవరైతే ఉన్నారో దానికి ప్రూవ్ చేసిన తర్వాత ఆ యొక్క ధాన్యం మీ చేతుల మీదుగా మనం ఏదైతే ప్రతిష్టాపన విగ్రహాలు చేస్తున్నామో దానిపైన ధాన్యాదివాసంలో ఏపిస్తారు. స్వామివారు వేసిన తర్వాత మనం అందరం వేయాలి. కాబట్టి ఇదే విధంగా దానికి భోజనం చేసాం స్వామి రావాలా వద్దా, మా పిల్లలు ఉన్నారు, ఇవన్నీ కాదు, ప్రతి ఒక్కరు కూడా వేయవచ్చు. ప్రతి ఒక్కరు అంటే అర్థం చేసుకోవాలి. మేము వెయ్యొచ్చా అని కొంతమంది అర్థం, మీరు కూడా వేయొచ్చు, ప్రతి ఒక్కరు కూడా వేయొచ్చు. ఈ అవకాశాన్ని వినియోగించి సాయంత్రం నాలుగు గంటలకు ధాన్యాదివాసం కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఆ ధాన్యాదివాసంలో ఇదే విధంగా సాంప్రదాయస్తులు తప్పకుండా ఉండాలి. చేతికి గాజులు లేదు నీకు ఏం లాభం, ముఖానికి బొట్టు కంపల్సరీ ఉండాలి, లుంగి పనికి రాదు, ధోతి కట్టుకోవాలి. పంతులు గారు ఎలా ఉంటే అలా ఉండి రావాలి. వాళ్ళతో మాత్రమే ఈ యొక్క పూజా కార్యక్రమం చేయిస్తారు స్వామివారు. స్వామివారు ఏ విధమైతే సూచన చేస్తున్నారో అదే విధంగా మొదటి నుంచి చివరి దాకా ఈ పూజా కార్యక్రమం నడుస్తుంది. కావున తప్పకుండా మీరందరూ కూడా భోజనం చేసిన తర్వాత కూడా ఈ పూజా కార్యక్రమం ఉంటుంది. కావున ఇంకా ఆలస్యం అయితే భోజన కార్యక్రమం ప్రారంభమైంది. అక్కడ వెళ్ళి భోజనం చేసిన తర్వాత మళ్ళీ వచ్చి ఈ యొక్క ధాన్యాల పూజా కార్యక్రమంలో పాల్గొనవచ్చు. రేపు మధ్యాహ్నం వరకు కూడా ఈ యొక్క పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మీరు మీ బంధువులు అందరినీ కూడా తీసుకురండి. ఇంతటి కోటి పార్థివని కాదు, పార్థివం అంటే మట్టి. చూడండి, ఒక్కొక్క లింగం శనగ గింజ కంటే తక్కువ ఉంటది. ఇంకా మరి అంత లింగాలు కోటి తయారు చేయాలంటే ఎన్ని రోజులు పడుతుంది? కేవలం సాయిబాబా కేవలం రెండు నెలల్లో కూడా కోటి లింగాలు తయారు చేసి మన రామాలయానికి పంపించారు. కాబట్టి ఎంతో పూర్వంగా కృతం మనం చేసుకుంటే ఈ యొక్క అవకాశం మనకు లభించింది. కాబట్టి ఇప్పుడు వేద పండితులు చెప్పిన విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిన కోరుతూ జై శ్రీరామ్.
అందరూ కూడా మీ చేతిలో
ఉంది.
పూజలో పాల్గొనే అందరూ కూడా అందరూ పేర్లు రాయించుకున్నారా? పేర్లు రాయించుకున్నారా?
ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. కుడి చేతితోటి మీ కుడి చెవులు తాకండి. ఆచమ్య అచ్యుతాయ నమః, అనంతాయ నమః,
గోవిందాయ నమః.
విష్ణవే నమః. వదిలిపెట్టి మధుసూదనాయ నమః, వామనాయ నమః, శ్రీకేశాయ నమః, దామోదరాయ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, మోక్షజాయ నమః, అచ్యుతాయ నమః, ఉపేంద్రాయ నమః, శ్రీకృష్ణాయ నమః.
త్రివిక్రమాయ నమః, శ్రీధరాయ నమః, పద్మనాభాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, నారసింహాయ నమః, జనార్దనాయ నమః, హరే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఉత్తిష్టంతు భూతపిశాచార్యేతే భూమిభారకాః ఏతేషాం
జయ దత్త జయ జయ దత్త శ్రీ దత్త
శ్రీదత్తా జయ దత్తా జయ జయ దత్తా శ్రీదత్తా
శ్రీ దత్త జయ దత్త జయ జయ దత్త శ్రీ దత్త
శ్రీదత్తా జయ దత్తా జయ జయ దత్తా శ్రీదత్తా
శ్రీ దత్త జయ దత్త జయ జయ దత్త శ్రీ దత్త
శ్రీదత్తా జయ దత్తా జయ జయ దత్తా శ్రీదత్తా
శ్రీ దత్త జయ దత్త జయ జయ దత్త శ్రీ దత్త
శ్రీదత్తా జయ దత్తా జయ జయ దత్తా శ్రీదత్తా శ్రీదత్తా జయ దత్తా జయ జయ దత్తా శ్రీదత్తా
జయ దత్త జయ జయ దత్త శ్రీ దత్త
శ్రీదత్తా జయ దత్తా జయ జయ దత్తా శ్రీదత్తా
శ్రీ దత్త జయ దత్త జయ జయ దత్త
రూపాభ్యాం యా దేవి సర్వమంగళః
వినాశోస్మరణా పుంసాం సర్వతో జయమంగళం.
లాభస్తేషాం జయస్తేషాం గతస్తేషాం పరాభవా
ఈశాన్యే మనుష్యామో హృదయస్వనాంతనః.
ఆపదామపహర్తారముదాతారం సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సుమకష్టేకదంతశ్చ కపిలో గజకర్ణక కామకేతవనాధ్యక్షః పాలచంద్రో గజాననః సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
లక్ష్మీనారాయణాభ్యాం నమః.
కుడి చేతితోటి ఆ శివలింగాలను తాకండి. ఉమామహేశ్వరాభ్యాం నమః.
కుర్చీల మీద కూర్చున్న వాళ్ళు ఈ లైన్ పూర్తయిన తర్వాత ఈ లైన్ రండి.
ప్రవతిరే నమః, అఘోరాయ నమః, ప్రాంతకాయ నమః, వృషాంతాయ నమః, వృషభారూఢాయ నమః, భస్మాద్ధూలిత విగ్రహాయ నమః, సామప్రియాయ నమః, సర్వమయాయ నమః.
భవిషే నమః. యజ్ఞమయాయ నమః.
సోమాయ నమః, పంచవక్త్రాయ నమః,
సదాశివాయ నమః. విశ్వేశ్వరాయ నమః. వీరభద్రాయ నమః. గణనాథాయ నమః. హిరణ్యరేతసే నమః. దుర్ధనిషాయ నమః. గిరీశాయ నమః. అనఘాయ నమః. భుజంగభూషణాయ నమః.
తర్వాత
గిరిధన్వినే నమః. వాససే నమః. పురారాతయే నమః. ప్రమథాధిపాయ నమః. మృత్యుంజయాయ నమః. సూక్ష్మతనవే నమః. జగద్వ్యాపినే నమః. జగద్గురవే నమః. లోమకేశాయ నమః. మహాసేన జనకాయ నమః. వారువిక్రమాయ నమః. భూతపతయే నమః. స్థానవే నమః. అహిర్బుద్ధ్యాయ నమః.
నమః.
విశ్వేశ్వరాయ నమః. వీరభద్రాయ
నమః. ప్రజాపతయే నమః. హిరణ్యరేతసే నమః.
గిరిశాయ నమః. అనఘాయ నమః. భుజంగభూషణాయ నమః. అర్కాయ నమః. గిరిధన్వినే నమః. గిరిప్రియాయ నమః.
పరమేశ్వరాయ నమః. సమర్పయామి. దేవాయ నమః. సమర్పయామి. ఈశానాయ దేవాయ నమః. సమర్పయామి. దేవాయ నమః. పుష్పం సమర్పయామి. దేవాయ నమః. దేవాయ నమః. సమర్పయామి. దేవాయ నమః. దేవాయ నమః. దేవస్య నమః. సర్వస్య దేవస్య నమః. దేవస్య నమః. నమః. దేవస్య నమః. దేవస్య నమః. దేవస్య నమః.
అమ్మా ఇదిగో వెళ్తుంది కదా, మీరు ఇప్పటి వరకు పూజ చేసుకున్నారు కదా.